Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు అధికారంలో లేనప్పుడు పలుసార్లు ప్రస్తావించినటువంటి మాట, బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం ఉండాలి, ప్రతి సమస్యపై స్పందించాలి, ప్రతి సమస్యను పరిష్కరించాలి అనేటువంటి మాట అనడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 18 నెలల కాలంలో పాలనాపరంగా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపైన, ప్రజలకు వస్తున్న ఇబ్బందులపైన, పార్టీలో ఉన్నటువంటి అంతర్గత సమస్యలపైన ఎక్కడే కానీ స్పందిస్తున్నట్టు మనకు కనపడలేదు. చాలామంది అనొచ్చు, పార్టీకి సంబంధించినటువంటి అంశాలు వాళ్ళ పార్టీలో అంతర్గతంగా చర్చించుకుంటారు కదా, మీకెందుకని. ఓకే, కొన్ని నిజమే కావచ్చు, కానీ కొన్ని ప్రజలకు అవసరమైనటువంటివి, ప్రజలకు అనుమానాలు రేకెత్తించేటువంటి కొన్ని అంశాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు పోలవరం ఎమ్మెల్యే బాలరాజు గారు ఒక 10 నెలల సంవత్సరం కాలంలోనే 100 కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడని తెలుగుదేశానికి సంబంధించిన ఒక వ్యక్తి జనసేనకు సంబంధించిన ఇంకొక వ్యక్తితో ఫోన్ సంభాషణలో ఆ వీడియో బయటకు వచ్చింది. ఖచ్చితంగా దాని మీద స్పందించాలి, ఎందుకంటే చాలా చాలా కీలకం అది. ఒక ఎమ్మెల్యే సంవత్సరం రోజులు 100 కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నాడంటే ఈ రాష్ట్రంలో అవినీతి ఏ స్థాయికి పోతున్నట్టు? దీనికి పార్టీ పరంగా పార్టీ అధ్యక్షుడిగా, ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ పాత్ర కీలకమైనటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఆయన దాని మీద స్పందించాలి. కానీ ఎక్కడే కానీ స్పందించలేదు. ఇవే కాదు, చాలా చాలా అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా మనం తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు పదే పదే ప్రస్తావించినటువంటి అంశం శాంతి భద్రతల గురించి. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడన్నా శాంతి భద్రతలు ఉన్నాయా? ఎక్కడా లేవు. ఎందుకంటే కర్నూలు జిల్లాలో ముచ్చుమర్రిలో 5 సంవత్సరాల బాలిక ఏమైందో ఇంతవరకు తెలియదు. అక్కడి నుంచి మొదలు పెడితే అనేక సంఘటనలు జరిగినాయి ఈ రాష్ట్రంలో. చివరకు పిఠాపురంలో దళితులపై కూడా దాడులు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత హిందూపురంలో, పుంగనూరులో, బద్వేల్లో, కడపలో, రాజమండ్రిలో, కాకినాడలో, విశాఖలో ఇలాగ అనేక సంఘటనలు అమ్మాయిలపై, బాలికలపై, మహిళలపై అత్యాచారాలు, హత్యలు, మానభంగాలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఎక్కడే కానీ స్పందించలే. సరే, పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ మనం చెప్పినప్పుడు చాలామంది ఏమంటారు, మీరు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకం కాబట్టి మీరు ఎన్నైనా మాట్లాడతారు, కానీ వాస్తవం అది కాదు అంటారు. సరే, వాస్తవం ఏదో తర్వాత చూద్దాం. జనసేన పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త, ఈయన కార్యకర్త కూడా కాదు, ఒక మెయిన్ నాయకుడు లాగానే ఉన్నట్టున్నాడు. ఈయన ఏమంటున్నాడో వినండి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ యొక్క విధి విధానాలు, పవన్ కళ్యాణ్ అనుసరిస్తున్న ధోరణి గురించి మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేటువంటి అవకాశాన్ని చూద్దాం.
జనసేన పార్టీని కూటమిగా మార్చిన తర్వాత, కూటమి పార్టీలో కలిసిన తర్వాత ఆయన తెలుగుదేశాన్ని విమర్శిస్తే మేమంతా తెలుగుదేశం విమర్శించాం సోషల్ మీడియాలో. ఇప్పుడు ఆయన పై లెవెల్లో గెలిచారు, కానీ తెలుగుదేశం కార్యకర్తలు మాతో కలిసి నడుస్తున్నారా లేదా అనేది ఎవరూ రివ్యూ చేయట్లే. పార్టీ ఆఫీస్లో జన సైనికులకి ఎంట్రన్స్ లేదు. పార్టీలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. మన అధినాయకుడు సమస్యలపై స్పందించడు. వినోద్ కోటా గారి విషయంలో సమస్యలపై స్పందించరు. ఆవిడ రాజకీయ జీవితం దెబ్బతిన్నా స్పందించరు. ఆవిడ బెడ్రూమ్లో సీసీ కెమెరా పెడితే పర్సనల్ అంటారు. కొట్టే కావ్య స్పందించరు. ఆకుల వనద స్పందించరు. అయ్యప్ప కోటిపల్లి స్పందించరు. ఒక తెలుగుదేశం నాయకుడు ప్లాన్ ప్రకారం జనసేన నాయకుడికి ఫోన్ చేసి దేవినేని ఉమా గారు ఆ వీడియో రిలీజ్ చేసి జనసేన ఎమ్మెల్యేని బ్లేమ్ చేస్తే పార్టీకి అది ఎంత డ్యామేజ్ అండి. దాని గురించి కూడా ఎవరు స్పందించరు. మేమంతా రూపాయి కూడా ఆశించలేదు, పార్టీలో గుర్తింపు కోరుకోలేదు, పదవులు కోరుకోలేదు. మేము ఎందుకు పనిచేసామండి? మా ఉద్యోగాలకు రిస్క్ అని తెలిసినా సరే మేము సోషల్ మీడియాలో పోరాడాం. ఎందుకు పోరాడాం? సమాజానికి మంచి జరుగుద్దని, అంతేగాని చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి మంచి జరుగుద్దని కాదు. పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీకోసం మిమ్మల్ని నమ్మి మీరు చేసిన రిక్వెస్ట్ మన్నించి పెద్దన్న పాత్ర పోషించమన్నారు, కులభావంతో మీకు ఓటేయమన్నారు, మేము వేసాం. ఏం చేశారు ఈరోజు మీరు? పార్టీని తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర పెట్టారు. ఏం చేస్తున్నారు ఇప్పుడు? చంద్రబాబు నాయుడు గారు కాదు, లోకేష్ నాయుడు గారికి సీఎం చేసే పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు. ఒకసారి మీరు ఆలోచించండి ఏం చేస్తున్నారు. మీ వైఖరి వల్ల.
చూడండి, ఈయన ఇంకా చాలా మాట్లాడాడు. సరే, పార్టీలు అంటే కొన్ని అంతర్గతంగా వాళ్ళు సర్దిద్దుకునేటువంటి అవకాశం వాళ్ళకే ఉంటుంది. అయినా కూడా పెద్దగా ప్రజలకు ఇబ్బంది ఉండకపోవచ్చు. అయినప్పటికీ ఒక పార్టీలో పనిచేసినటువంటి ఇలాంటి కార్యకర్తలు నిలదీసేటువంటి అవకాశం ఉంది. ఇదైతే వాస్తవమే. ఎందుకంటే పార్టీలో రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో గ్రామ స్థాయి నుంచి తీసుకుంటే జనసేన కార్యకర్తలు చాలా చోట్ల ఇబ్బంది పడుతున్నారు. కారణం ఏంటంటే అటువైపు తెలుగుదేశం వాళ్ళు అణిచివేత ధోరణి అనేది అవలంబిస్తున్నారు. అయినా పవన్ కళ్యాణ్ గారు ఆ సమస్యలను పరిష్కరించడం కోసం ఎక్కడే కానీ చొరవ చూపట్లేదు. సరే, అది అంత పార్టీ అంతర్గత విషయం పక్కన పెట్టారు. కానీ ప్రజలకు సంబంధించి లేదు, గతంలో తాను అధికారంలో లేనప్పుడు ఇచ్చినటువంటి సమస్యలు కానీ, ఆ సమస్యలకు కావాల్సిన పరిష్కారాలు కానీ, ఇచ్చినటువంటి హామీలపై కానీ ఎక్కడన్నా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారా? ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, అధికారంలో లేనప్పుడు ఏది పడితే అది మాట్లాడి అధికారంలోకి వచ్చిన వెంటనే మౌనంగా ఉండడం అది రాజకీయాలు ఎట్టు పరిస్థితులు మంచిది కాదు, ప్రజాస్వామ్యానికి ఖచ్చితంగా అది మంచిది కూడా కాదు. ఎలక్షన్లకు ముందు మీరు ఏం చెప్పారు సార్? వాలంటీర్ల గురించి నేను ఎవరు పట్ట కొట్టను, శాతైతే ఒక రూపాయి ఇచ్చేవాడినే కానీ అని వాలంటీర్లు కొనసాగిస్తామని హామీ ఇవ్వడమే కాకుండా వాళ్ళకి జీతాలు పెంచుతామన్నారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థను తీసేసిండు, కానీ మీరు ఎక్కడే కానీ ప్రశ్నించలేదు.
తర్వాత రాష్ట్రానికి అప్పుల సమస్య. గతంలో మీరు ప్రభుత్వం మీద ఎన్నెన్నో మాటలు మాట్లాడింది, అప్పులు చేసి ప్రభుత్వాన్ని నడపాలనా, మద్యం మీద వచ్చేటువంటి ఆదాయంతో ప్రభుత్వం నడపాలనా అని. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? పవన్ కళ్యాణ్ గారు 18 నెలల కాలంలోనే 2 లక్షల కోట్ల పైన అప్పులు చేసి ఎంత విచ్చలవిడితనం ఈ రాష్ట్రంలో మద్య విధానం కొనసాగుతుందో, తద్వారా బెల్ట్ షాపులు ముందుకు పోతున్నాయో, దాని ద్వారా ఎంత అవినీతి జరుగుతుందో, దాని ద్వారా అక్కడక్కడ ఎలాంటి మానభంగాలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయో, ఇవన్నీ కూడా ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు తెలుసు. కానీ మీరు స్పందించడం లేదు. ఇవే కాదు, చాలా చాలా అంశాలు ఉన్నాయి. ఎక్కడేగా నాకేం సంబంధం లేదన్నట్టు ఉన్నారు. ఇది నిజంగా దురదృష్టమే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వైపు నుంచి సరే ఆయన షార్ట్ టెంపరా, మాట మీద నిలకడగా ఉంటాడా లేదా, ఈరోజు మాట్లాడిన మాటకు రేపు విలువిచ్చడా లేదా అనేటువంటి అంశాన్ని పక్కన పెట్టినా ఎంతో కొంత అయితే సమాజం నమ్మింది పవన్ కళ్యాణ్. ఖచ్చితంగా ప్రజల వైపు నుంచి ప్రజలకు ఏమి కావాలనో ప్రజల పక్షాన నిలబడి కొన్నింటినన్నా చంద్రబాబు నాయుడు గారి చేత పని చేపిస్తాడనేటువంటి ఆలోచన ఒక జనసేనలోనే కాదు, ఏ పార్టీలోనైనా లేదా న్యూట్రల్గా ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఉన్నది. కానీ అదేం కనపడట్లేదు. ఇప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన ధోరణి ఏంది? ఇంకా ఈ కూటమి ఎన్ని సంవత్సరాలు అధికారంలో ఉండాలి, విడిపోకూడదు, ఏ సమస్యలు వచ్చినా సర్దుకొని పోండి, సమస్యలు అసలు సమస్యలే కాదన్నట్టు ప్రవర్తించిన తీరు చూచే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంత బాధ్యత లేకుండా ఒక రాజకీయ నాయకుడు తన రాజకీయ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలగాలి అనేటువంటి ఆలోచన ఎలా చేస్తున్నాడో మనకు అర్థం కాలేదు. ఒకవేళ ఈరోజు కేంద్రంలో ఎన్డీఏ కూటమి ఉండొచ్చు, మీకు మద్దతు ఇవ్వచ్చు, మీకు అండగా నిలబడవచ్చు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మీరు అధికారంలో ఉండొచ్చు. కానీ ఇది శాశ్వతం కాదు కదా. రాజకీయాలు అనేది ఈరోజు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఎల్లుండో ఏదో ఒక రోజు అయితే ప్రభుత్వాలు మారుతాయి కదా. ఆ రోజు మీ యొక్క రాజకీయ ఉనికిని ఎలా కాపాడుకోగలుగుతారు? ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు మీరు సమస్యలపై స్పందించి పరిష్కారం చూపించినప్పుడే కదా సమాజంలో ఎంతో కొంత నిలబడేది. అదిగాక మీ పార్టీలో కూడా చూడండి, కార్యకర్తలు ఒక కార్యకర్తలే కాదు, నాయకులే కాదు, సాక్షాత్తు ప్రజాప్రతినిధులు ఉన్న ఎమ్మెల్యేలు కూడా చాలా సందర్భాల్లో ఈ అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. అటువైపున కూటమిలో పొత్తు ధర్మలో భాగంగా ఎంత సర్దుకపోయినా కూడా టీడీపీ వల్ల కొన్ని చోట్ల ఇబ్బంది అవుతుంది, ఇదే కొనసాగితే మన పార్టీకి మనుగడ ఉండదు. ఈ వ్యక్తి కూడా ఏమన్నాడు, పార్టీని మర్డర్ చేస్తున్నారు, మీరు మర్డర్ చేస్తున్నా కూడా చూస్తూ ఉన్నారు, మేము చేయగలిగేది ఏం లేదు, మా దారి మేము చూసుకుంటాం, మీకోసం ఏమాత్రం కష్టపడాల్సిన అవసరం మాకు లేదు, ఎందుకంటే మీరు స్పందించడం లేదు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదు, సమస్యలకు పరిష్కారాన్ని చూపట్లేదు, అలాంటప్పుడు ఈ రాజకీయాలు ఉంటేనేం లేకపోతేనేం అనేటువంటి మాట కూడా చాలామంది అంటున్నారు. ఇది నిజం కూడా.
పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ తెలుసుకోవాలి. ఎంతసేపుకున్నా మూడు పార్టీలు ఉంటాయి, ఈ మూడు పార్టీలు కలిస్తే ఓట్లు పోలరైజేషన్ జరుగుతుంది, దాని ద్వారా మనం అనుకున్న రోజులు అధికారంలో ఉంటాం, నేను సీఎం కాకపోయినా పర్వాలేదు, లోకేష్ సీఎం అయినా పర్వాలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి సీఎం కాకూడదు అనేటువంటి ఏకైక లక్ష్యంతో ముందుకు వెళ్తుండడం అది వ్యక్తిగతంగా ఆయనకు ఆనందం కలిగించవచ్చు. కానీ మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు, మీ పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు, మీ మీద నమ్మకం పెట్టుకున్నటువంటి ప్రజలకు, సమాజానికి, వీళ్ళందరికీ కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవకాశం కాదు, ఆలోచన పవన్ కళ్యాణ్ గారికి ఉండాలి. ఇవే కాదు, చాలా చాలా సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో. చూడండి ఎంత దుర్మార్గమో. ప్రజలకు హక్కుగా, పేదలకు సంజీవనిగా ఉపయోగపడేటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులు కట్టబెడుతుంటే చూస్తున్నాడంటే పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. అదే కాదు, రీసెంట్ కూడా ఈ రాష్ట్రంలో అన్ని పట్టణాలలో, కార్పొరేషన్లలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలను అవి కూడా పీపీపీ మోడ్లో తమకు కావాల్సినటువంటి వ్యక్తులు కట్టబెట్టడానికి కూడా రంగం సిద్ధం చేస్తుంటే కనీసం దానిపైన స్పందించకపోవడం కూడా దుర్మార్గం. చూడాలి, ఇది రాజకీయం అంటే ఎట్లుంటుందంటే ఏదో ఒక పీరియడ్లోనో ఒక ఎన్నికల కోసం మనం తీసుకున్న నిర్ణయానికి అలానే ఉండి మౌనంగా ఉంటే అది కరెక్ట్ కాదు. దీర్ఘకాలికంగా రాజకీయాలు కొనసాగాలంటే ఖచ్చితంగా పార్టీ పరంగా స్టాండ్ ఉండాలి, ప్రజల వైపు నుంచి మీ ఆలోచన విధానం ప్రజలకు తెలియజేయాలి. ఇవన్నీ చూసుకొని బ్యాలెన్స్గా పోతేనే ముందుకు పోతే తప్పక, లేకపోతే ఇతను చెప్పినట్టు మీ పార్టీ మీరు చూస్తున్న మీ కళ్ళ ఎదుటనే మర్డర్ అయ్యేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. ఇదే మన యొక్క అభిప్రాయం కూడా.